Shri Vasishta పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా గోకులాశ్రమం ద్వారా ఉచిత యోగా శిక్షణ అందిస్తూనే పేదవారికి దుస్తులను పంపిణీ చేస్తున్నారు. సిద్దిపేట జిల్లాలోని వృద్ధాశ్రమంలో గోకులాశ్రమం ద్వారా దుస్తులను పంపిణీ చేశారు. అదేవిధంగా బాలసదన్లోనూ దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
తప్పకుండా వృద్ధుల వల్ల కూడా ఈ లోకానికి ఎంతో మేలు. వారి యొక్క జీవన గమనంలో ఉన్నటువంటి అనుభవం యుక్త వయసులో ఉన్న వారికి దిక్సూచిగా ఏర్పడుతుంది. కాబట్టి వృద్ధులకి మనవంతు చేయూతనిచ్చి వారి యొక్క అనుభవ సారాంశాన్ని తెలుసుకుని జీవితాన్ని ఉపయోగకరంగా మలుసుకుంటే ఏ దేశమైనా ఎంతో ముందు అడుగు వేయగలుగుతుంది. సో ఆ విధంగా గోకులాశ్రమం తమ వంతు కర్తవ్యంగా వృద్ధులకి ప్రతి సంవత్సరం చేయూతనివ్వటం జరుగుతున్నది. అందువలన ఈ సిద్దిపేటలో ఉన్నటువంటి ఈ వృద్ధాశ్రమానికి రావటం జరిగింది. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ వృద్ధులందరూ కూడా ఇక్కడున్న వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని.